జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా అలజడి రేగిన విషయం అందరం తెలిసిందే. ఆ అలజడికి ఆ కారణము kalvakuntlakavitha. అంటే kalvakuntlakavithను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది నిన్నటి రోజు సెన్సేషన్గా మారింది. అంటే సెన్సేషన్ అంటే ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే సొంత బిడ్డను పార్టీ నుంచి తరిమేశాడు అని అంటే ఒక రకంగా సెన్సేషనలే. మళ్ళీ ఒక ఎంపీ స్థాయిలో ఉండి, ప్రస్తుతం ఎమ్మెల్సీ స్థాయిలో ఉండి, ఒక డిప్యూటీ సీఎం హోదాను పరోక్షంగా అనుభవించిన, అంటే షాడో సీఎంగా కూడా ఒక చెప్పాలంటే ఆ వ్యవహరించిన kalvakuntlakavithను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది రాజకీయంగా ప్రకంపనలు సృష్టించాల్సిన అంశమే ఇది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, kalvakuntlakavithను రాజీనామా అడగాల్సింది ఉండే అని చెప్పి కొందరు అడుగుతున్నారు. ఇప్పుడు కొందరు ఎవరితో డిస్కస్ చేస్తుంటే పొలిటికల్గా అది సస్పెండ్ చేయడం ఎందుకు, రాజీనామా చేయమని చెప్పండి ఉండే. రాజీనామా తీసుకున్న తర్వాత ఆమె రాజీనామాను స్వీకరించేసి ఎమ్మెల్సీ కూడా తీసేస్తే రపరపోయేది కదా అన్నట్టు మాట్లాడుతున్నారు కొందరు. అంటే అది ఈ కొంత ఇందులో ఏదో లొసుగుంది, లోపాయికారిగా ఎక్కడో కొంత వ్యవహారం నడుస్తుంది. అంటే రాజకీయంగా మేడిగడ్డ అంటే కాళేశ్వరంకి సంబంధించి మేడిగడ్డకు సంబంధించిన ఇష్యూ నడుస్తున్న క్రమంలో కూడా దీన్ని కొంచెం వాడుకుందామన్న ఉద్దేశంతో, అంటే రాజకీయంగా ఏదో ఒక బెనిఫిట్ దీని ద్వారా పొందుదాము, అంటే ఇష్యూ ద్వారా పొందుదామన్న ఆలోచన వాళ్ళకుంది. అందుకనే ఆమెను రాజీనామా అడగకుండా సస్పెండ్ చేశారు. ఇప్పుడు తండ్రి అడిగితే రాజీనామా చేయకపోతుండేనా kalvakuntlakavitha అనేది ఒక ప్రశ్న. రాజీనామా అడిగితే అయిపోయేది కదా. ఇప్పుడు రాజీనామా చేస్తే ఆమె ఉంటేంది లేకపోతేంది, ఆమెకే పార్టీ ఉన్నా లేనప్పుడు ఇప్పుడు వారికి కూడా వారు ఉంటే ఎంత లేకపోతే ఎంత అన్న ప్రశ్న వస్తుంది కదా. సో ఇక్కడ ఏం జరిగింది అంటే లోపాయికారిగా ఏదో కూతురు మీద ప్రేమో లేకపోతే ముందు జాగ్రత్తగా పోయి నువ్వు ఇప్పుడు ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో నువ్వు ఇరుక్కోపోయి ఇబ్బంది పడుతున్నావు కదా, ఇప్పుడు నువ్వు ఇందులోకి ఇన్వాల్వ్ కాకు, మా పని మేము చేసుకుంటాము, నువ్వు ఇట్లా నుంచి బయటకు వెళ్ళిపో పార్టీ నుంచి అని చెప్పని బలవంతంగా లేదా బుద్ధికిచ్చో లేకపోతే ఒక లోపాయికారి ఒప్పందంతో కవితను వీర ఉద్దేశపూర్వకంగా బయట పెట్టిరని చెప్పి కొందరు అంటారు. సరే, అందులో నిజం ఉంది అబద్ధం ఉంది అనే విషయాన్ని కనుక పక్కన పెట్టేస్తే ఇప్పుడు kalvakuntlakavitha గారి ముంగట అతిపెద్ద ఛాలెంజ్ ఇది. ఒక కనీసం ఒక 10 మందితో మాట్లాడితే 10 మంది కూడా ఈ విషయం మీద డిస్కస్ చేస్తే 10 మంది కూడా అవును అన్న విషయమే ఇప్పుడు నేను చెప్పబోతున్నా. ఇది నిజంగా కొంత ఇబ్బందికరమే, సంచలనం కూడా. అదేంటిది అనంటే kalvakuntlakavitha ఇంతకాలం తల్లిగారి పేరు పెట్టుకొని బతికింది.
అంటే ఇప్పుడు ఇందిరాగాంధీని సోనియా గాంధీని ఎట్లా అంటున్నారు, ప్రియాంక గాంధీని రాహుల్ గాంధీని ఎట్లా అంటున్నారు కదా, అలాంటి పరిస్థితే kalvakuntlakavitha కూడా ఉంది. ఇక్కడ kalvakuntlakavitha కూడా తన భర్త ఇంటి పేరు, తన అత్తగారింటి పేరు పెట్టుకోవాల్సిన క్రమంలో పాటు అది కాకుండా కల్వకుంట్ల కవితని ఇంతకాలం తండ్రి చాటు బిడ్డగా ఆమె ఎలివేట్ అయింది, పబ్లిసిటీ అయింది, తెలుసు ప్రపంచం అంతా కూడా kalvakuntlakavitha, ఆమె పేరు చెప్తేనే కేకే kalvakuntlakavitha అని చెప్పానంతగా ఆమె ఎదిగింది. కానీ ఇప్పుడు తండ్రి తన్ని తరిమేసిండు, పార్టీ నుంచి తన్నేసిండు, ఇంటికి కూడా పోలేని పరిస్థితి ఉన్నది. ఇక లో ఏదైనా ఏర్పడకుండా తల్లితోడు మాట్లాడితే చెప్పలేం, కానీ అంతకు మించి ఇక్కడ ఏం జరిగే పరిస్థితి లేదు. అంటే kalvakuntlakavitha ఆ తల్లిగారి ఇంట్లో జీరో, పుట్టింటి పట్టు చీరలాగా అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఆ పరిస్థితిలోంచి ఇప్పుడు బయటకు వచ్చి నీ ఇండివిజువాలిటీ కాపాడుకోవాలనుకుంటే, కవిత గారు ఇది చాలా మంది చెప్పిన మాట నేను చెప్తున్నాను, స్వయంగా తెలంగాణ సామ్న చెప్తున్నదేం కాదు. ఇప్పుడు మీ ఇండివిజువాలిటీ మీరు కాపాడుకోవాలనుకుంటే ఇప్పుడు మీ ఇంటి పేరు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది తెలంగాణ ప్రజలు మీకు ఇస్తున్న ఒక అవకాశం. అంటే మీరు రాజకీయంగా ఎదుగుతారా ఎదుగరా, మీ సిద్ధాంతాలు ఎట్లుంటాయి, మీ ఆశయాలు ఆదర్శాలు కొత్త పార్టీ పెడతారా, లేదా ఇక్కడికే మీ రాజకీయాన్ని క్లోజ్ చేసుకొని ఉంటారా, అవన్నీ తర్వాత విషయాలు. కానీ ఇప్పుడు తల్లిగారితో మీరు వివాదాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా తల్లిగారి ఇంటి పేరు పెట్టుకొని ఉండడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి చాలా మంది చెప్తున్నమాట. ఇది కూడా కొంచెం మీరు ఆలోచించాలి. అంటే రాజకీయంగా ఎదుగుతున్న క్రమం కాబట్టి ఇది, అంటే రాజకీయం ఎదగడం కాదు, రాజకీయంగా ఎదిగినరు, ఆగిపోయింది. ఇప్పుడు ఉన్నదేంటిది, మీ తల్లి పార్టీ నుంచి బయటకు వచ్చేసారు, తండ్రి గారే పంపించేశారు, వద్దు అని చెప్పి పంపించేశారు. ఇప్పుడు మీరు మీ పుట్టింటి ఇంటి పేరునే వాడుకుంటారా లేకపోతే మీ భర్త గారి ఇంటి పేరు వాడుకుంటారా అనేది ఇప్పుడు తెలంగాణ సమాజం మీ ముందు పెడుతున్న ప్రశ్న. ఇది రెండవది. ఇక మూడవ అంశం ఏంటంటే, అక్కడ ఆమె ఇక్కడ ఈమె, ఇద్దరు అన్నపోటు బాధితులే. అంటే ఒక పన్నుపోటు ఉంటుంది, వెన్నుపోటు ఉంటుంది, ఇంకా 10 రకాల పోట్లు ఉంటాయి. ఈ అన్నపోటు అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. చెల్లెపోటు కూడా ఉంటుంది, సిస్టర్ దెబ్బ కూడా ఉంటుంది. కానీ అన్నపోటు తక్కువ. ఎందుకంటే అన్నకు ఓర్పు సహజంగా ఆ పాత్రకే ఓర్పు ఎక్కువ, అన్న అనే పాత్రకే ఓర్పు ఎక్కువ. అందులో అన్నపోటు, అన్న ఇంట్లోకి రాకుండా చేసేసిండు, పార్టీలో ఉండకుండా చేసిండు. ప్లస్ ఇప్పుడు ఉన్న వేలాది కోట్ల రూపాయల ఆస్తి లోపల కూడా ఆస్తి హక్కు దొరకకుండా చేస్తున్నాడు. అటు వైఎస్ షర్మిలను ఎట్లా చేస్తున్నాడో అలాంటిదే యాజ్ it ఈజీగా ఇక్కడ కవితకు జరుగుతుంది. ఏదో రాముడు భీముడు సినిమా లోపల రాముడు ఎట్లుంటాడో భీముడు ఎట్లుంటాడో ఇద్దరు కలిస్తే సినిమా ఎట్లయితుందో ఇప్పుడు అట్లా ఉన్నది వీళ్ళ పరిస్థితి. అంటే షర్మిలను కూడా అన్న రాకుండా చేసిండు, పార్టీ పెట్టుకున్నది, ఏదో మించి వచ్చాడో అక్కడ ఏది గత్యంతరం లేక మళ్ళీ పోయింది, మళ్ళీ కాంగ్రెస్లో చేరింది. అక్కడ ఏకఛత్రాధిపత్యం, నేనే రాజు, నేనే మంత్రి, నేనే సైనికుడిని, నేనే సిపాయిని అన్నట్టుగా ఏదో కష్టపడుతుంది. ఇప్పుడు సేమ్ కవిత కూడా అదే పరిస్థితి.
తండ్రి పంపించేసిండు అంటే అన్న, తండ్రి పంపించిండంటే పేరుకు తండ్రి పంపించిండు కానీ అన్న ప్రోద్బలం లేదా పంపడు, అన్న పంపించేసిండు. ఆస్తి గురించి ముచ్చట్లేదు, అది ఏమైనా ఉంటే ఇక కోర్టుకు పోయి తెలుసుకోవాల్సిన అంశాలే తప్పితే వీళ్ళు ఇవ్వాల్సింది అయితే ఏముండదు. ఇంకా ఎంత సంపాదించుకుని అంత సంపాదించుకుని ఇంకేం ఇవ్వాలంటారు మన్నోపాడు. అది ఎట్లా జరుగుతుందో తెలియదు. కానీ సేమ్ యాజ్ it is గా మళ్ళీ కొత్త పార్టీ పెట్టాలని అంటే షర్మిల ఎలా పెట్టాలనుకున్నదో కవిత కూడా అలాగే పెట్టాలనుకుంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా వీళ్ళిద్దరిని ఏదో రాశులు లేకపోతే కూటములు ఏమైనా ఉంటాయి కదా, రాశులు గారు కలవడం కానీ లేకపోతే జ్యోతిష్యం కలవడం కానీ బహుశా అట్లా ఉందేమని చెప్పి కొందరు అన్నారు. ఏదైనా కూడా దీంట్లో ఉన్న విషయం ఒకటి ఏంటంటే kalvakuntlakavitha ఇప్పుడు కనుక నిదానంగా ఓపిక కనుక నిర్ణయాలు తీసుకోకపోతే, రాజకీయ నిర్ణయాలు తీసుకోకపోతే, తీసుకున్న నిర్ణయాలు ఛాలెంజింగ్గా లేకపోతే కూడా ఆమెకు మరింతగా చేదు అనుభవాలు తప్పవు. ఎందుకంటే బారాస ఇప్పుడు ఇంకా మునిగిపోతుంది, మెల్లమెల్ల మెల్లమెల్లగా మునిగిపోయే క్రమానికి వస్తున్నది. టైటానిక్ షిప్ లెక్క కనిపిస్తున్నది, విరిగింది, నడుము మధ్యలో విరిగింది, పోతుంది మెల్లగా అటు ముక్క ఇటు ముక్క మెల్లమెల్ల మెల్లమెల్ల అందరూ ఎక్కడో అక్కడ జంప్ అయిపోతారు. ఎవరికి లైఫ్ బోట్ దొరికితే ఎవరు చల్లటి నీళ్ళలో పడతారో తెలియదు, సముద్రం నీళ్ళలో ఎవరు ఈత కొట్టి బయటకు వస్తారో కూడా తెలియదు. సో ఈ క్రమం జరుగుతున్న నేపథ్యం లోపట మిమ్మల్ని బయటకు పంపించడం లోపట ఒక ఆదర్శవంతమైన పద్ధతే ఉన్నది. తండ్రిగా kcr కరెక్టే ఆలోచించిండు అని చెప్పని కొందరు చెప్తున్నారు. అంటే మాట్లాడినా మాట్లాడకపోయినా తన యొక్క తండ్రి ధర్మం నిర్వర్తించాడు. ఎందుకంటే పోలీసులకి వెళ్ళిపోతే రపరపలకి వెళ్ళిపోతే ఆమెనైనా ఒకటి ఉండని అని చెప్పని ఏదో ఉంటది కదా పాండవులలో శకునికి అందరు 100 మంది అన్నలు ఉంటే తల ఒక బుక్ వస్తే 10 మంది అన్నులు ఉంటారు కదా, వాళ్ళందరూ తల ఒక బుక్ వస్తారే నువ్వన్నా బతికి కొంచెం బట్ట కట్టరా పోయి వాళ్ళ మీద ప్రతీకారం తీసుకో, ఇక మేము ఎట్లా పోతాం, ఎందుకంటే ఒక్క బుక్కుతో ఎవరం బతుకం, నువ్వన్నా బతుకురా అని చెప్పని ఎట్లయితే చేస్తారో ఆ రకంగా ఇప్పుడు kalvakuntlakavithaను ఇందులోంచి బలవంతంగా బయటకు పంపించేస్తే ఆ ఎమ్మెల్సీ తోటి ఏదో ఉంటుంది, అట్లా ఉంటుంది, రక్షణకు రక్షణకు ఉంటుంది, ఆమె బతుకు ఆమె బతుకుతుంది, మనం ఎట్లయితే అట్లా అన్న ఫీలింగ్ తండ్రికి వచ్చిందేమో అని కూడా ఇంకొందరు అంటున్నారు. సరే, ఎట్లయినా కూడా ఇప్పుడు ప్రస్తుతము తాజా రాజకీయ పరిస్థితి లోపట కవిత హాట్ టాపిక్ అయింది. ఈ హాట్ టాపిక్ విషయం లోపట ఎంతవరకు జాగ్రత్తగా ఉంటుందో అంత జాగ్రత్త, లేకపోతే షర్మిలలాగా పేపర్ పులి అయిపోతావు. పేపర్ పులిలాగా ఉంటావా, నిజమైన పులిలాగా జీవిస్తావా అనేది కవిత ఆలోచించుకోవాల్సిన అంశం అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. జై శ్రీరామ్.